ఉదయించినాడట మన కొరకు పరమ రక్షకుండు ఉదయించినాడట.
హలో హలో హలో
చూసినాడు దేవుడగు యెహోవా దిక్కుదేరి చూసినాడు రక్షకుండు.
శుభాకాంక్షలు తెలియపరుస్తూ మరి ఈ దినం మనం మరుకుర్తి రాంబాబు గారి కుటుంబం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం గతించి రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రవేశించబడుచుండగా మరి దేవుడి దినాన్ని వారిని ప్రేరేపించి ఈ యొక్క కూటమి ఏర్పాటు చేయడానికి వారి యొక్క విశ్వాస ప్రోత్సాహాన్ని బట్టి వారిని వారి కుటుంబంలో దేవుడు దీవించును గాక. ఆమేన్. బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్తలో కొన్ని వచనాలు చదవాలి. మన మధ్య యేసు గాని మరి కుమార్ గాని కొన్ని వచనాలు చదివించాలి.
ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కాన ఒక మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy happy Christmas, happy happy Christmas.
Merry merry Christmas, merry merry Christmas.
బోలో క్రీస్తు మహారాజుకే. మీ మధ్యలో ఉన్నవారు సండే స్కూల్ పిల్లలు కాకర పువ్వొత్తులు, మరి ఇక్కడ మతాబాలు అవి ఉన్నాయండి. కింద మాత్రం ఈ యొక్క బరకం ప్లాస్టిక్ దయచేసి బరకానికి దూరంగా కాల్చాలి. రెండోది, మీరు కాకర పువ్వొత్తులు కాలిన తర్వాత
మన కొరకు పరమ రక్షకుండు దయించి దావీదు దిక్కుదేరి చూసినాడు దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూసినాడు రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. గగనము నుండి దిగి కనుడు గగనము నుండి దిగి కనుడు తగినట్టు చెప్పేవారికి మిగుల సంతోష సువార్త. తగినట్టు చెప్పేవారికి మిగుల సంతోష సువార్త. రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమారక్షకుండు దయించినాడట. వర్తమానము తెలిపే దూత వైభవమున పోవుచున్నాడు. వర్తమానము తెలిపే దూత వైభవమున వినుక కాంతను విశ్రామాంబకుడు రక్షకుండు దయించినాడట.